హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి నాలుగో ఫ్రిడ్జ్లో మిరపనార వేస్తున్నానండి. ఇవి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, డ్రాగన్ ఫ్రూట్స్, ఈ పండాలి, హార్వెస్ట్ చేయాలి. అప్పటికి మనకి మిరపకాయలు కాసేస్తాయి. దీంట్లో మిరపనారు తెచ్చారండి నిన్న మా చుట్టాల ఇంటి నుండి పల్లెటూరు వెళ్ళాక. పెద్ద పెద్ద మిర్చి అండి, కారం మిర్చి, కారం ఆడించుకుంటాం కదా ఆ మిర్చి అన్నమాట. వాళ్ళు నారు పోసారు తోట వేస్తాకి, దాంట్లోది తెచ్చారనమాట. అది వేస్తున్నానండి. నిన్న తెచ్చారు కదా, వడిలిపోయినట్టు అయిపోయింది, పర్వాలేదు నాటుకుంటాయి. ఏం చేయాలంటే అండి, చిగుర్లు ఎనిపేయాలండి. వాటర్లోని వాటర్లో వేసి ఉంచానండి నైట్ తెస్తే. ఇలా చిగుర్లు ఇనిపేసి వేసుకుంటే మనకి కొత్త చిగుర్లు వస్తాయండి, గుబురుగా వస్తుంది మొక్క. ఇలాగ దీంతో కూడా కట్ చేసుకోవచ్చండి కత్తెరతో. ఇలాగ సమానంగా పట్టుకొని ఇలా కట్ చేస్తండి గుబురుగా వస్తుంది అన్నమాట. మనకి కాయలు ఎక్కువ వస్తాయి, కొమ్మలు ఎక్కువ వచ్చి. మిర్చి వంకాయ మాత్రం కొమ్మలు ఇలాగ చిగుర్లు కట్ చేసుకుంటే మనకి గుబురుగా వస్తుంది మొక్క. ఇవన్నీ ఇలా కట్ చేస్తాను చూడండి. ఈ కారం మిర్చి అండి, కారం ఆడించుకుంటాం కదా అవి అన్నమాట. వాళ్ళు తోట వేస్తాకి చుట్టాలు నారు పోసారు, దాంట్లో తెచ్చారు అన్నమాట. అలా మిరపనారు ఇలాగా కట్ చేసేస్తుంటే మనకి గుబురుగా వస్తుంది. ఎందుకంటే నాకు తెలీదు, మా నాన్నగారు తోటలు వేసేవారండి, మిరప తోట, వంకాయ తోట. అప్పుడు ఇలా కట్ చేసి చిగుర్లు వేసేవారు అన్నమాట. అందుకని ఇంకా అది గుర్తుండిపోయింది చిన్నప్పుడు కదా. మనం కూడా ఇలా కట్ చే వేసానండి ఆల్రెడీ. అలాగే వేస్తే బాగా వచ్చింది గుబురుగా కొమ్మలతో. వంకాయ నారు కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఎన్ని బతుకుతాయో అంటే తెచ్చిన వెంటనే వేస్తే బాగుండు. నేను మట్లు వేయవలసింది, రాత్రి అయిపోయిందని నీటిలో దిగేసాను. తెచ్చేటప్పటికి చీకటి అయిపోయింది అనమాట, అందుకని నీటిలో వేసాను.
నాటుకుంటాయిలేండి ఇవన్నీ. ఇలాగా చిగుర్లు కట్ చేసాం కదా, ఇదంతా పడేద్దాం. కిచెన్ వేస్ట్లో వేసుకోవచ్చండి. ఇదిగోండి కట్ చేసాను కదా, ఇదంతా నారంతా ఇలాగా కట్ చేసుకొని రెండేసి రెండేసి వేస్తాను. డ్రాగన్ ఫ్రూట్స్ కానీ నింపాం కానీ మళ్ళీ అది మనకు ఫ్లవర్స్ వస్తుంది, అది వచ్చి కాయ వచ్చి పండాక అప్పుడు కానీ కదా వెయ్యాలి దీంట్లో. మళ్ళీ కాయలు ఉన్నప్పుడు తీస్తే డిస్టర్బ్ అవుతాయి కదా కాయలు, అందుకని అవి పండే లోపల మనకి మిర్చి పంట వస్తుంది, అందుకని వేసేస్తున్నామండి. ఇక్కడ ఖాళీగా ఉంది కదా, చూసారా, ఇలాగ కట్ చేసుకోవాలి సూత. రెండు రెండు వేసుకుంటండి మనకి ఒకటి నాటుకున్నా ఒకటి నాటుకపోయినా పర్వాలేదు, రెండు నాటుకున్నా పర్వాలేదండి. తోట అండి, మిర్చి తోటలాగా ఉంది. ఫ్రిడ్జ్లో వేస్తే భూమిలో వేసినట్టు ఉందండి. ఇలాగా దూర దూరంగా వేసుకుంటే మనకి చెట్టు బాగా బలంగా వస్తుంది అన్నమాట. ఫ్రిడ్జ్ అంతా వేసేస్తండి, మనకి తోటలాగా ఉంటుందండి, మిర్చి తోట. ఇలా ఖాళీగా ఉంటండి మొక్కలకి బలంగా వస్తాయండి, మిర్చి కూడా బాగా కాస్తాయి.
ఇంకా నాటుకున్న తర్వాత తీసి వేరే దాంట్లో వేసుకోవచ్చండి. అందాక దగ్గర దగ్గరగా వేస్తున్నాను. మనం నాటుకొని చిగుర్లు వచ్చాకండి మధ్య మధ్య తీసి వేరే దిక్కున వేసుకుంటే పలసగా ఉండాలి. పొత్తుగా ఉంటే మనకి చెట్టు బలం చాలదు. మంచి మంచి వేస్తున్నాను, బలంగా ఉన్నని చిన్న మొక్కలు వదిలేసి. ఫ్రిడ్జ్ మాత్రం బాగా పనిచేస్తుందండి మొక్కలకి. ఇంకా రెండు మూడు ఉన్నాయండి నింపాలి. లైట్ వెయిట్గా నింపాలి ఫ్రిడ్జ్లు. ఇంకా మూడు ఉన్నాయి తెచ్చినవి. మన కిచెన్ వేస్ట్ కావాలి, ఎండాకులు కావాలి, మట్టి కావాలి. వరిపొట్టు తెచ్చారులేండి నిన్న మిరపనారు తెచ్చేటప్పుడు వరిపొట్టు తెచ్చారు మిల్లు నుండి. వరిపొట్టు ఉంది, ఎరువు ఉంది, ఇంకా మట్టి ఆరబెట్టాలి. ఫ్రిడ్జ్ నింపాలంటే అన్నీ సమకూర్చుకొని అప్పుడు నింపాలండి. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి. ఆల్రెడీ తడిపాను వేసేటప్పుడు. మనకి ఇది అన్నీ నాటుకొని కాస్తండి మిరప తోటలా ఉంటుంది, చిన్న మిరప తోట.
చూసారు కదండి, ఈరోజు ఫ్రిడ్జ్లో మిరప మిరప మొక్కలు వేసాను. మన మిరప తోట ఇది, చిన్న మిరప తోట అన్నమాట ఇది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.